శ్యామలాంబ, జై జై శ్యామలాంబ. ఈ రోజు ఆషాఢ మాసం తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని రాజమహేంద్రవరం చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కూడా బోనం మన గ్రామ దేవత అయినటువంటి శ్యామలాంబ అమ్మవారికి బోనం సమర్పించడానికి ఇప్పుడు వచ్చి ఉన్నారు. ఈ పుష్కరాల దగ్గర గోదావరి మాతకి ప్రత్యేక పూజలు చేసి ఇక్కడ పాలు మన పంచదారతో ప్రత్యేకమైన వంటలు తయారు చేసి దాన్ని మన బోనంగా మట్టి పాత్రలో కొండలో పెట్టుకుని దాన్ని మనం ఇలా ఊరేగింపుగా తీసుకుని అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఈ మన జనరల్ గా మన వాళ్ళు ఏంటంటే బోనం అంటే తెలంగాణలో జరుగుతాయి అని అనుకుంటారు. బోనం అంటే అది కాదు. బోనం ఏ గ్రామ దేవతకైనా మనం ఎక్కడైనా వచ్చు. బోనం అనేది ఎందుకు ఇస్తామనంటే మన ప్రజలందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ ప్రకృతి వైపరీత్యాలు, ఈ జ్వరాలు, ఈ పీడ వ్యాధుల గురించి మనం రక్షించమని మన గ్రామ దేవతకి మనం మొక్కుకుని ఈ బోనం అనేది సమర్పిస్తాం. ఈ బోనం వేప మండలాలు కడతాము. ఈ పసుపు కుంకుమలు జల్లుకుంటూ ఈ గ్రామం అంతా కూడా పసుపు కుంకుమలు జల్లుకుంటూ వేప మండలాలతో మనం మన గ్రామ దేవత శ్యామలమ్మ వారి దగ్గరికి వెళ్తున్నాము. దీనివల్ల ఏంటంటే ఎటువంటి అంటువ్యాధులు కూడా మన గ్రామంలో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఎటువంటి అంటువ్యాధులు కూడా ప్రబలకుండా ఉంటాయి. ఈ బోనం సమర్పించే ప్రతి మహిళామూర్తి కూడా ఒక దేవతామూర్తి కింద ఇప్పుడు ఈ బోనం నెత్తి మీద పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక దేవతామూర్తి. ఈ మహిళా మాతలందరూ కూడా ఒక దేవతామూర్తి. మన గుడికి వచ్చి మన అమ్మవారిని దర్శించుకోక్కర్లేదు. ఈ బోనం ఎత్తుకున్న ప్రతి మాతలోని కూడా మనకి దేవతామూర్తి కనబడుతుంది. ఆ దేవతామూర్తి మనం దండం పెట్టుకున్నా సరే అది ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి ఈ బోనం అనేది మన ఆంధ్రప్రదేశ్ లో మన మొట్టమొదటిసారిగా ఇది 5వ సంవత్సరం. 5 సంవత్సరాల నుంచి కూడా ఈ మహిళామూర్తుల యొక్క ప్రోత్సాహాలతో మన దిగ్విజయంగా కూడా మనం నిర్వహించడం జరుగుతుంది. ఇదే కార్యక్రమం మన ప్రతి సంవత్సరం కూడా మన గ్రామ దేవతకి మనం ఇలాగ బోనాలు సమర్పించడానికి దినదినాభివృద్ధి చెందాలని మనం కోరుకుంటూ జై శ్యామలాంబ, జై జై శ్యామలాంబ. ఈ గ్రామ దేవతకి ఈ బోనాలు సమర్పించడానికి మనకి ప్రోత్సహించిన వాళ్ళు కుసుమ గారు. ఈ కుసుమ గారు ఎక్కడున్నారండి? మనం చెయ్యాలి, మనం చెయ్యాలి అని చెప్పేసి మాకు ప్రోత్సాహం ఇచ్చి మనకు ముందు నడిపించి మొట్టమొదటిగా మనకు చేసిన వారు ఈ కుసుమ రవి గారు. ఈవిడి ప్రాబ్లం మనకు మొట్టమొదటి స్టార్ట్ చేసినప్పుడు ఈ ప్రాబ్లంతోనే మనం మొదలెట్టడం జరిగింది. ఆ తర్వాత ఈ కార్యక్రమం ప్రతి మహిళామూర్తి కూడా మన అమ్మవారికి మనం చేయాలి, మన అమ్మవారికి మనం బోనం సమర్పించాలి, మనం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ కూడా ఇక్కడి నుంచి ఊరేగింపుగా కూడా మన అమ్మవారి గుడికి వెళ్ళడం జరుగుతుందండి. జై శ్యామలాంబ, జై జై శ్యామలాంబ.
జై శ్యామలాంబ. శ్రీ శ్యామలాంబ అమ్మవారి దేవస్థానంలో తొలి ఏకాదశి సందర్భంగా ఈ రోజున బోనాల మహోత్సవం ఘనంగా ప్రారంభమైంది. సాధారణంగా తెలంగాణలో బోనాల మహోత్సవం చేస్తూ ఉంటారు. కానీ ప్రతి గ్రామ దేవత కూడా కార్యక్రమం జరిపించాలనే సంకల్పంతో ఆంధ్రలో మొట్టమొదటిసారి మన దేవస్థానం మొదలుపెట్టాం.
మీరు వెళ్ళేటప్పుడు తీసుకోండి.
ఈ కార్యక్రమానికి అనేక మంది సహకరించారు. నవదుర్గలను కూడా శ్రీమతి ఆదర్శం గారు సహకరించారు. అలా ప్రతి ఒక్కరూ సహకారంతో ఈ రోజున ఈ కార్యక్రమం ముందుకు సాగుతుంది. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్యామలాంబ.
స్టార్ట్ చేద్దాం, లేట్ అయిపోతుంది.
ఏమండి?
ఒకసారి మీరు.
అవన్నీ ఏమైనా మనం అమ్మ కొంచెం మీరు ఒక.